హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో చేప ప్రసాదం పంపిణీ కొనసాగుతోంది. తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి ఆస్తమా బాధితులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. చేప మందు పంపిణీ కోసం రాష్ట్ర ప్రభుత్వం సైతం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. చేప మందు పంపిణీ కార్యక్రమాన్ని స్పీకర్ గడ్డం ప్రసాద్, మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ దేశ విదేశాల నుండి చేప ప్రసాదం కోసం వస్తున్నారని చెప్పారు. అనాదిగా వస్తున్న ఈ కార్యక్రమానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందని తెలిపారు. కాగా చేప మందు కోసం వచ్చిన వారు దూరదర్శన్తో మాట్లాడుతూ,
మృగశిర కార్తీకి సంబంధించి ప్రారంభం రోజు ఆనవాయితీగా బత్తిని కుటుంబ సభ్యుల సారథ్యంలో అనేక సంవత్సరాలుగా ఉచిత చేప పంపిణీ మందు కార్యక్రమం జరుగుతూ ఉంది. మృగశిర రోజు చేపలు తింటే కూడా మంచిది అనేటువంటి ఒక ఆనవాయితీ మనం గ్రామీణ ప్రాంతాల్లో కూడా చూస్తూ ఉంటాం. అస్తమా, అదేవిధంగా శ్వాస సంబంధించిన ఇతరత్ర అనేకమైనటువంటి వ్యాధులకు సంబంధించి ఒక పెద్ద విశ్వాసం. ఇందుకు సంబంధించి విదేశాల నుంచి, దేశంలో అనేక రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు, వారికి బత్తిని సోదరులకు మొత్తం కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ఫిష్ మెడిసిన్ ఇవ్వడము, ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు పిట్టి కుటుంబం ఒక ఆర్గనైజేషన్స్ అన్ని కూడా వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కలుగజేయడం, ప్రభుత్వం కూడా అన్ని రకాల రవాణా తదితర శానిటేషన్ కావచ్చు, జిల్లా యంత్రాంగం మత్స్యశాఖ కావచ్చు, అన్ని రకాల సౌకర్యాలు చేస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క కార్యక్రమానికి అన్ని రకాలుగా అందుబాటులో ఉంటుందని తెలియజేస్తూ, తప్పకుండా ఈ యొక్క మందు కార్యక్రమం చేస్తున్న మీ అందరూ కూడా హృదయపూర్వక.
చేప మందు కోసం వచ్చిన వారు దూరదర్శన్తో మాట్లాడుతూ మృగశిర కార్తె చేప మందు తమకు లాభం చేకూర్చిందని తెలిపారు. గత 3 ఏళ్లుగా ఈ మందు తీసుకుంటున్నామని, తద్వారా ఆరోగ్యం మెరుగైందని పేర్కొన్నారు.
ये कंटिन्यूस 179 ईयर से ये दे रहे हैं చేప ప్రసాదం. तो हर साल जैसा होता है, इस साल भी, ये साल 8 जून को आया और ये 9 बजे से चालू करे। आप देख सकते हैं 9 बजे से कितना पब्लिक आ रहे हैं और शाम तक हम 24 घंटे देते हैं। 24 घंटे के लिए यहाँ एग्जीबिशन ग्राउंड में देते हैं और इसके बाद।